వేములవాడ రాజన్నను ప్రధాని నరేంద్ర మోదీ దర్శించుకున్నారు. ముందుగా కోడి మొక్కులు చెల్లించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు ఆలయానికి చేరుకున్న ప్రధానికి వేద పండితులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మొదటి బైపాస్ రోడ్లో ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రధాని పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని ప్రధాని మోడీ దర్శించుకున్నారు. బీజేపీ నాయకులతో కలిసి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రధానమంత్రికి పూర్ణకుంభ స్వాగతం పలికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శేష వస్త్రాలను, ప్రసాదాన్ని బహూకరించారు. అనంతరం మొదటి బైపాస్లో ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ ఏర్పాటు చేసిన సభలో ఆయన పాల్గొన్నారు.
నమః కళ్యాణోత్సవ ఆయుధ కాశీవరప్రదానేన వృషభేన యజామహే నందికేశం సంపూజ్య
నమ శ్రేష్టాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
లోకా సమస్త.